నమస్కారం, merzaa television కి స్వాగతం.
అన్నాతుల అండ నిలిచి ఆకలి తొలగించినావు, రోగాతుల బాధ తీర్చి.
ఇక్కడ వచ్చి చూసిన తర్వాత ఇంత పాడుపోయిన పరిస్థితిలో మన బీటీపీ ప్రాజెక్ట్ సంబంధించి ఇండ్లు కానీ ఆఫీసులు కానీ లేకపోవడం, మన కళ్యాణదుర్గ ప్రాంతానికి కుడికాలువకు ఏదైతే ఉన్నాయో అవి కూడా ఏది ఒక మెయింటెనెన్స్ లేకపోవడం నిజంగా ఒక బాధాకరమైన విషయం. ఒకటే చెప్తున్నా, రాబోయే కాలంలో 2-2.5 సంవత్సరాల లోపల బీటీపీ ప్రాజెక్ట్ నీళ్లు రావడం ఖాయం. ఏదేమైనా కూడా రైతులందరూ కూడా సస్యశ్యామలంగా ఉంటారు. మరి కూడా అందులో భాగంగా ఇక్కడ ఒక మనం బీటీపీ ప్రాజెక్ట్ సంబంధించి ఒక మంచి ఆఫీస్ కూడా నిర్మించుకుందాం. ఆఫీస్ నిర్మించుకు పరిపాలనా వ్యవస్థ కూడా ఇక్కడ నుంచి కూడా ప్రారంభిద్దాం. అలాగే ఏవైతే ఇక్కడ అన్ని పాతబడిపోయిన ఇళ్ళన్నీ కూడా సరి చేసుకుంటే ఏర్పాటు కూడా చేస్తానని సభాముఖంగా తెలియజేస్తున్నా. అలాగే మన రోడ్లన్నీ కూడా పూర్తిగా అధ్వానంగా ఉన్నాయి. ఎప్పుడైతే మన ప్రాజెక్టు సుందరవదనంగా చేసుకుంటామంటే మొదటిగా చేయాల్సింది మన రోడ్లే. ఆ రోడ్లలో నుంచి మన కళ్యాణదుర్గ ప్రాంతం కావచ్చు, ఇతర ప్రాంతాల నుంచి ఎవరైనా రావాలనుకుంటే రోడ్డు మార్గం ఫస్ట్ బాగుండాలి. ఆ రోడ్డు ఎప్పుడైతే బాగుంటుందో అందరూ కూడా ఇక్కడ రావడం, ఈ డ్యామ్ను సందర్శించే విధంగా తయారు చేస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నా. మనం ఏదైతే జీవనాడిగా అనుకుంటున్నామో ఆ ప్రాజెక్ట్ దగ్గర ఉండి నిజంగా గంగమ్మ తల్లిని తీసుకొచ్చి, గంగమ్మ తల్లిని తీసుకొచ్చి మనం అందరూ సేవ చేసుకోవడానికి ప్రతి ఒక్కరికి ఉపయోగపడేటట్టు, ప్రతి ఒక్క రైతు గుండెల్లో కూడా ఆనందం నింపేటట్టు ఖచ్చితంగా 2-2.5 సంవత్సరంలో చేస్తానని సభాముఖంగా తెలియజేస్తున్నా. అలాగే కట్ట మీద ఉన్న సౌరమ్మ గుడి ఇంతకుముందు మంత్రి గారు చెప్పారు, మంత్రి చెప్పారు, ఆమె చేయలేదు, ఆమె ఏదీ చేయలేదు, ఇదే కాదు ఏదీ చేయలేదు, ఆమె మాత్రం చేసుకొని వెళ్ళిపోయింది. కాబట్టి నేను మాత్రం ఏదైతే చెప్తున్నానో కొన్ని ఇప్పుడు ఎన్నికల నియమావళిలో భాగంగా కొన్ని ఇప్పుడు కాకుండా ఎన్నికల తర్వాత అని చెప్తున్నా. నియమావళి రాకముందు ఏదైతే ఉన్నాయో ఎప్పటికప్పుడు పరిష్కరించి ఎప్పటికప్పుడు గుడి కట్టే ఏర్పాట్లు కూడా చేసి ఆల్రెడీ వాడు గుళ్ళు కూడా కట్టుకుంటున్నారు.
కాబట్టి ఎన్నికల నియమావళి ఉంది కాబట్టి జూన్ 3వ తారీఖు వరకు మీరు ఆగండి. జూన్ 4వ తారీఖు ఖచ్చితంగా మన అమ్మవారి గుడి మీకు ఎక్కడ కావాలో, ఎక్కడైతే మీరు ప్రదేశం చూస్తారో కట్టించి ఏర్పాటు చేస్తారని సమయంలో తెలియజేస్తున్నా. మిమ్మల్ని ఒకటే కోరుకుంటున్నా, మే 13వ తారీఖు ఖచ్చితంగా మనమందరం కూడా ఉదయం 6:30 గంటలకు మీ పోలింగ్ బూత్కు పోవాలి. అక్కడ పోయి మీరు క్యూలో నిలబడాలా, అన్నం సద్ది కూడా కట్టుకోమండి మీ ఇంట. సద్ది కట్టుకుపోయి ఆకలి అయితే సద్ది కూడా తినండి. అంతేకాని మీరేదో 8కి పోదాం 9కి పోదాం అనుకుంటే మన ఓట్లు దొంగ ఓట్లు వేసుకుంటారు ఈ దొంగ నాయనలు. కాబట్టి మీరు గమనించాలా, ఏదైతే ఉందో మీరందరూ కూడా పోయి అక్కడ నేను అమిలినేని సురేంద్ర బాబు అసెంబ్లీ అభ్యర్థిగా సైకిల్ గుర్తుపై పోటీ చేస్తున్నా. అలాగే బోయ అంబికా లక్ష్మణ పార్లమెంట్ అభ్యర్థిగా సైకిల్ గుర్తుపై పోటీ చేస్తున్నారు. ఇద్దరిని కూడా రెండు అమూల్యమైన ఓట్లు కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థులైన నేను మరి.